రాబోయే నాలుగు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఈ ప్రాంతాల్లో వాతావరణ మార్పులు చోటు చేసుకుంటాయని తెలిపింది. ముఖ్యంగా కోస్తా ఆంధ్ర ప్రాంతాల్లో మోస్తరు నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. ఏపీలో తిరుపతి, శ్రీ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, కోనసీమ, ఎన్టీఆర్, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు జిల్లాలు భారీ వర్షాలకు గురయ్యే అవకాశం ఉన్నందున ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. అలాగే తెలంగాణలో కూడా వర్షాలు విస్తృతంగా కురిసే అవకాశాలున్నాయని హన్మకొండ, వరంగల్, జన్మ జనగాం, నాగర్ కర్నూలు, జోగులాంబ గద్వాల, వనపర్తి, మేడ్చల్, మల్కాజ్గిరి, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, రంగారెడ్డి, అది హైదరాబాద్ జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపింది. అధికారులు ప్రజలకు జాగ్రత్తలు సూచించారు. అవసరమైతే మాత్రమే ప్రయాణాలు చేయాలని, నదులు, వాగులు పొంగిపొర్లే పరిస్థితుల్లో వాటికి దూరంగా ఉండాలని సూచించారు. ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ వర్షాలు ఎందుకు కురుస్తున్నాయంటే ఉపరితల ఆవర్తనం కారణంగా ఈ రెండు రాష్ట్రాల్లో వాతావరణ మార్పులు చేసుకుంటున్నాయి. దాని ప్రభావంతో విస్తృతంగా వర్షాలు కురుస్తున్నాయి. వర్షాలు ఎన్ని రోజుల పాటు కొనసాగుతాయంటే వాతావరణ శాఖ ప్రకారం రాబోయే నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది.